అందరు ట్రైన్ అర్ధ గంట వరకు ఇంటది దిగి చూడరు మస్తుంటది ఉంటది ప్లేస్ చందనంగా ఉంది ఏంటండి అందుకే దైద్రం కూడా అడవులంటే చట్ట చిరాకు ఎప్పుడు రాను రండి పోదాం లేదండి సీని అంటే చాలా అందంగా ఉందని చెప్పాను ఇట్స్ రియల్లీ బ్యూటిఫుల్ ఏమైందండి అడిగిద్దాం కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా అని ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేసిందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పైతే క్షమించండి మీరు పరిచయం కాకుండా ఉంటే నాకు చాలా బోర్ కొట్టేదండి ఐ మీన్ ఇట్ సార్ టీ కావాలా అండి ఇది టీయా ఎలా కాఫీ ఇచ్చావా టీయే సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తాలూకు తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా టేస్ట్ స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ లోనే కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది నువ్వు అక్కడ అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా ఆ చూపేంట్రా అడుచుడు వాళ్ళ మాటలకేం లేండి నేను కూడా నా జీవిత భాగస్వామిని టే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన ఎవరు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది అవన్నీ నమ్మే ఉంటే నువ్వు ఏదో కన్నా లేదు వస్తుందిరా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా

హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు వెంకీ మాటండి గురుజీ అతలా ఉంది మాట ఎలా ఎలాగుంటా నీకెందు మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా ఏ అదే నాకు అమ్మాయి భార్య తనేదో జోడియాక్స్ అయిన అంటుంది ఏంటి గురుజీ అది జోడియాక్స్ అంటే రాజుబల అద అదా గురుజీ ఇంతకే అమ్మాయి ఏ రాసే స్కార్పియో అని ఏదో కార్ పేరు చెప్తున్నాడు గురుజీ అది కార్ కాదురా అలాగా అండి మరి నాదో ఎప్పుడు పుట్టావరా కురుచి మా చిరణాల మీకు తెలుసు కదా మళ్ళీ అడుగుతా రెడ్డి అయితే నువ్వు ఏరియల్ రా ఏరియల్ వాషింగ్ పౌడర్ పెట్టి మరైతే రెడ్డి మరి అయితే మధ్యకి బాగా కలిసిపోతుంది కదండి బ్రాంతి సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది అయ్యో థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ లో ఉంటాను మీకు ఇంకా మీ ఫ్రీ కదా గురుజీ ఏరా నాకు ఆవిడ కూడా ఫ్రీయే అదేలాగరా చలమా బుజ్జి గడి

నువ్వు లెక్కి పెళ్ళా ఫు పుట్టు పుట్టునా ఇంకోటి స్మైల్ ఎక్కడ ఒకరోజు నా పండే ఇది ఇదనే ఒకరి సక్సెస్ కాదురా సమస్త కృషి ఈ విజయంలో మీకు కూడా భాగం అవుతరా ఇంకా బాలేదే నా ఉద్దేశం అదే కోరే సూర్యబాబు తన ఏమంటుందో తెలుసా నేను పరిచయం తన అదృష్టం అంట నేను లేకపోతే బతకలేను టైఫల మాడడతంది ఎక్కడికి వెళ్ళాలి అప్లికేషన్ పాచే అదే ఇంత ఇంతకని సిగ్గు లేకుండా ఏమ చెప్పదు అని యవ్వోది వదినంటే తెలుతో సమానవ రా ఏదవా కళ్ళ పోతాయి వాడి గురించి ఏదు కానీ లేటే సమయ ముడు మార్పు వచ్చు చెప్పేదు కర పదన ఇక్కడ మీటింగ్ పెట్టారు మళ్ళీ రోజు మార్కుంటున్నావు అవును మరి ఎక్కడ దాకా ఇక్కడ దాకా చెప్తాను చూసారా ఇప్పుడు అయిపోతుంది అల్లి ఇదే మంచితే ఇప్పుడు చెప్పేసి కొంచెం టెన్షన్ గా ఉందిరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పటికీ చెప్తావు ఏ ఆ అమ్మాయిని నిద్రపోతుంది పెగ్గేసి చెప్తావు పెగే తోడు మాట మారిపోతే హా అవును ఎలాగరాడుతుంట శ్రావణి గారు అంత హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకరి మాట్లాడు ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీరు సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది వృచ్చకం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు వృచ్చకానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ పెళ్లి మీరు ఒప్పుకుంటే నీలాంటి లోఫర్ మీద హోకి నా కూతురు కావదా అది కాదండి ఏది రాకూ ఏమైంది చూడండి నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటాడు తప్పేమో సార్ నచ్చింది కాబట్టి అన్నాను ఏంట్రా వాగా ప్రసాదరావు గారు అనవసరం గొడవ చేయకండి శ్రావణి గారు మీరే చెప్పండి ఏంట్రా చెప్పేది అయినా నీలాంటి వారితో మాట్లాడటం నాది తప్పు డోంట్ లీవ్ దిస్ వెలో గివ్ టు ద కాప్ కాపులు చౌదరిలు ఎందుకు మా వీడంత చూడటానికి రే నీ ఫేస్ కు వాళ్ళ ఇంట్లో పని చేయడం కూడా పనికిరావు ఏమైనా పెళ్లి చేసుకుంటావా గజలాగారు ఇది మా సమస్య దయచేసి మధ్యలోకి రాకండి ఏంటి మా సమస్య అంటావు నీకు నాకు సంబంధం ఏంటి సరదాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందాం ఉంటావా బుద్ధిందని నీకు బాబు వదలండి వెంకీ వెంకి బాబు ఫీల్ అవుకురా వెంకి నీకు మే అంతా ఉన్నాం లేదుగా పోనీరా పోనీ మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను కోసం ఎన్నో వదిలేశాను

खत क्यों खून से लिखते हो अरे खत क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है खतम गेट इट पिंकी वाह वाह पिंकी ने प्यार किया पिंकी ने प्यार किया उन्होंने इज्जत किया उन्होंने इज्जत किया इसका दिल टूट गया इलाका दबुलिया है है इलाका दबुलिया है इलाका दबुलिया है एडा न्यूसेंस एए वारराड़ ट्रेन अकेले किधर रुकता मा इधर से इलाका दबुलिया है नागराज का ना हिंदी पढ़ चुके तम्बी जी हिंदी है चाहे हिंदी रहते पढ़ चुके पारु मरी पढ़ करो रहते हाँ पढ़ करा मेरे अंगने में मेरे अंगने में तुम्हारा क्या काम है मेरे अंगने में तुम्हारा क्या तुर। काम है जो है नाम वाला है है जो है नाम वाला वो ही तो बदनाम है मेरे अंगने में तुम्हारा क्या काम है इनको पढ़ चुके पारु तम्बी Mm. <stutters> अरे रंग का भंग जमा जक। फिर ला पान अरे ऐसा झटका लगे जिया पे पुनर जन्म हुई जाय के पान बना रस वाले ओख के

నే కన్నాలు వేసుకుని బతకాలా అసలు లేదేంటి అమ్మా మరి ఇంతాకా అన్నావు అవును మేమందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నామా అందాక అన్నానా అన్నా ఉంటారు అన్నట్టు మర్చిపోయాను ఇందాక టీసీ చేయిన్ లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా తీసేస్తావుంటారు నువ్వు ఏళ్ళు ఇచ్చేస్తాను యాదవ వెయ్యి రూపాయలు తియ్యే అంటే వెయ్యి రూపాయలు ఇది సార్ ఐదొందలే కాడి విబ్రో అవసరం అంటారు నీకు నేనే ఇస్తాను అమ్మా వంద రెండు కానీ ఇందాక నాకు మడతరా చెప్పు ఓహో కొట్టే ముందులా మర్త పెడతారా ఏ చూపించవు సరే చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూ అబ్బాయి ఎలా కాదండి మీరు ఎలా కడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి

కొట్టనంటే పాడతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మది కానీ అర్థమవుతాయి కానీ దాకా కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే ఓకే సార్ ఓకే రాబోయి చందమా రాబోయిందరిజీ సమంత ముగల సతికి నోజ్ హనుమంతుడ నగుపతి నోయ్ సతిపతి కోరే బలమే నా నల్లు నేర్పెను చాలా చాలా బాగుంది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఉంది నేను వస్తాను సార్ ఏళ్తా కూర్చో ఆ సఫారీ కడిగడరా ఎవరు బొక్కా సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క గారిని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క ఏమిటి గల గారు ఏమిటి వేధించు రైలు ఎదుర్కున్నారా రైతు బాగా ఎదుగుంటారు వాళ్ళు రమ్మంటున్నారండి ఏమిటి రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గు లేదు పరిస్థితులు వేరు బొక్కాయి ఏమిటండి పరిస్థితి ఏమిటి వాళ్ళతో మనకి ఏమిటి పదండి చెబుతాను నా సంగతి తెలియదు వాళ్ళకి అడుగు బొక్క రా బొక్క రా మర్యాద గిర్యాదలో కూడా మాట్లాడద్దు నేను ఏమైనా గజాలు అనుకున్నావా ఏంట్రా రెచ్చిపోతున్నా రెచ్చిపోక ఏం ఏం చేస్తా కొడతావా కొడతావా కొట్టాలంటే పెద్ద ఆలోచించూసావా ఎంత సింపులో అవును రే ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా నచ్చలేదా సార్ మీకు పరమ చండాలంగా ఉంది ఇంకెప్పుడు వేసుకున్నా సార్ వేరబెల్తి డబ్బు ఎందుకు సార్ వేరబెల్తి మీకు తాడు ఇచ్చాయి బాబు నా మాట హ్యాండ్స్ ఫ్రీ సార్ అయ్యి బాబు సార్ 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 ఎక్కువ పర్లేదు కానీ

చాలా కూడా కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరే ఇబ్బంది పడతారు ఏదైనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చెయ్యి ఇంకా చాలా పోయినా కూర్చున్నట్టే ఉంది నాగరాజ్ గారు మసగ మసగ చీకటిలో మల్లె తోట వెనకాల కలుసుకో మన శైలని దొరుకుతుంది మన శైలని దొరుకుతుంది

ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫార్మ్ ఏదంటే ఎస్టిడి లో సోదేర్తావా సోది నేనేమో నీకోసం రిస్క్ తీసుకోవాలా తప్పుని ఇది పెనాల్టీ మాద డబుల్ తాయ్ మీ సాయి నాకు సార్ అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్ పిల్లలు చెప్తున్నావు ఈ డేవుడాయ్ బోగి హెడ్ మాస్టరా రే అవునురే ఇందకేంటరా అలా కొట్టేశావు ఏ అనుకుంటావు ఎక్కి నిద్ర లేకుండా ప్యూల్తో ఉంటే మీద పడుకుంటారా అయ్యా కుదరావు ఇక మేము పడకం మీరు చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసలివాడు గోమే కొట్టాను నేను ఎంత ఫీల్ అవ్వలే నీత ఇంగ్లీష్ చూసా రేపు తెల్లారేసరికి నీది ముసలివాడిది సాతీ గెల్లం తోకపోతే నా పేరు అంటే సర్వ కాదు వైజాగ్లో మాతో పెట్టుకొని వాళ్ళు అందరూ మా ఏమీ పేరు సేవలు కూడా దొరకలేదు పీకులు పీకులు కోసెంత జాగ్రత్తగా ఎంత పదిరావు నువ్వు చంపేయమంటే చంపేయాలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా తదదువు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడేంటి